చిన్నకృష్ణయ్య గారి పెద్దమ్మాయి సుకన్య పెళ్లి. పెళ్లికి ఇల్లు చాలదని వెంకట్రెడ్డి గారి ఇల్లు ఖాళీగా ఉంటే అడిగి తీసుకున్నారు. ఇల్లు చాలా కాలంగా తాళం వేసింది. రెడ్డి కాంట్రాక్టర్గా బాగా సంపాదించి పిల్లలకి మంచి చదువులు కావాలంటే పట్నంలోనే సెటిల్ అయిపోవాలనుకుని ఊరు వదిలేశారు. ఊళ్ళో అతడిదే పెద్దిల్లు. మగ పెళ్లి వాళ్ల సర్వీస్ వచ్చిందని రాత్రి పది గంటలప్పుడు కబురొచ్చింది. అత్తరు, పన్నీరు సీసాలు, బుక్కా గులాలు, వియ్యాల వారిని ఎదుర్కోవడానికి కావలసిన సరంజామంతా తీసుకుని ఆడంగులంతా తెల్లచీరలు కట్టుకుని సంబరంగా హడావిడిగా బయలుదేరబోతున్నారు. పెళ్లి వాళ్లకు వేడివేడిగా టీ కావాలట అంటూ వచ్చాడు పెళ్లి కూతురు చిన్నాన్న. ఇప్పుడు టీలవి పెడుతూ కూర్చుంటే ఎదుర్కోళ్ళకి టైం అయిపోతుంది కదా, పెళ్లి వాళ్లను విడిదింట్లో దించాక ఇహ అన్ని మర్యాదలు చేస్తాంగా అని విసుక్కుంటూనే టీ తయారు చేద్దామని వంటింట్లోకి వెళ్ళింది ఆయన భార్య. పిన్ని మంచినీళ్లు కావాలి అంటూ వచ్చింది సుకన్య. మీ వాళ్లకు మర్యాదలు చేయాలా, నీకు మర్యాదలు చేయాలా తల్లి? ఆ కుండలో ముంచుకుని తాగు. అప్పుడే వాళ్ళు నా వాళ్ళైపోయారా? కుండలో నీళ్లు ముంచుకోబోతూ అలాగే విరుచుకుని పడిపోయింది సుకన్య. ఎదుర్కోళ్ళకి వెళ్లబోతున్న వాళ్ళందర్నీ గాబరాగా కేకలు వేసి పిలిచింది పినతల్లి. అందరూ బిలబిల్లాడుతూ వచ్చేశారు. సుకన్యను అమాంతం ఎత్తుకెళ్లి పక్క మీద పడుకోబెట్టాడు ఆ పిల్ల మేనమామ. ఇంకో మామ ఫోన్ చేశాడు. ఇంకెవరో ముఖం మీద నీళ్లు చల్లారు. కాళ్ళు చేతులు కర్రలా నీలుక్కుపోయి పూర్తిగా స్పృహ లేకుండా అలాగే పడుంది సుకన్య. వియ్యాల వారికి ఈ వార్త చేరడానికి ఎంతోసేపు పట్టలేదు. వేడివేడి టీ కోసం, చల్లటి మంచినీళ్ల కోసం డిమాండ్ చేస్తున్న వాళ్ళంతా తలనొప్పిని దాహాన్ని మరిచిపోయి చివ్వున లేచెళ్లి పెళ్లి సర్వీసులో కూర్చున్నారు. విడిదిల్లు పావనం చేయకుండానే పెళ్లివాళ్లు వెళ్లిపోయారు. పెళ్లి పనులకని అద్దెకు తెచ్చుకున్న జీపులోనే సుకన్యను పక్క టౌన్కి తీసుకెళ్లారు. కర్రలా నీలుక్కుపోయి కొద్దిగా ఆడుతున్న ఊపిరి ఏ క్షణంలో ఆగిపోతుందో అన్నట్టుగా ఉన్న ఆ పిల్లను చూసి గాబరా పడిపోయాడు డాక్టర్. ఉపశమనం కోసం ఏదో ఇంజెక్షన్ ఇచ్చి ఇంటికి తీసుకుపోండి, ఇక్కడ ఏమైనా అయితే నాకు చెడ్డ పేరు వస్తుంది అన్నాడు డాక్టర్. ఇంటికి తిరిగొచ్చేసరికి సుకన్యకు స్పృహ వచ్చింది. కానీ పిచ్చి పిచ్చిగా చేయడం మొదలుపెట్టింది. నిలువు కళ్ళేసుకుని అందర్నీ గుర్రుగా చూడడం, నవ్వడం, ఏడవడం. అదంతా చూసి ఇది రోగం కాదు, మతిభ్రమణం అసలే కాదు, ఇదేదో గాలి చేష్టే అని చెప్పడానికి ఆయన ఎన్నో దెయ్యాల కథలు ఉదాహరణగా చెప్పుకునొచ్చాడు. అప్పటి నుంచి మొదలైంది నిమ్మకాయలు మంత్రించడాలు, నల్లకోళ్లు తెగడాలు. మంత్రగాడు రాగానే పిచ్చి కోపంతో రేగిపోతుంది సుకన్య. ఏదేదో తిడుతుంది, కొట్టడానికి వెళుతుంది. నన్ను వెళ్ళగొట్టడం నీ తరం కాదురా, నేను వెళ్ళడమే జరిగితే ఈమెను తీసుకునే వెళతాను గాని ఊరికే వెళ్ళను అని ఛాలెంజ్ చేస్తుంది. త్వరలోనే ఈ కథ ప్రచారం అయిపోయింది. రెడ్డిగారింట్లో ఉన్న దెయ్యం సుకన్యను పట్టిందని, పసుపు బట్టల్లో ఉన్న పెళ్లి కూతుళ్ళంటే దెయ్యాలకి మరీ ఇష్టమట. ఆ దెయ్యం ఎలాంటి దెయ్యం అంటే ఒక పిల్లల తల్లిని ఎవరో చెడగొట్టి చంపేసి శవాన్ని పాతేశారని.
ఆమె దెయ్యమైందని, ఆ దెయ్యం దెబ్బకే వెంకట్రెడ్డి ఇల్లు విడిచి పట్నం చేరాడని చిలవలు పలవలుగా పాకిపోయింది కథ. ఈ కథ పట్నంలో వెంకట్రెడ్డిని చేరడానికి ఎన్ని రోజులు పట్టలేదు. ఇంటిని బేరం పెట్టి అమ్మేద్దామనుకుంటున్న ఆయనకి ఈ కథ ఆశానిపాతమైంది. ఇంకెవరు కొంటారా ఇంటిని? ధర ఎక్కడ పలుకుతుంది? ఆయన రాకెట్ స్పీడుతో ఊళ్ళో దిగి నెత్తినోరు కొట్టుకున్నాడు. నేను ఇంట్లో పుట్టి పెరిగాను. నా భార్య ఎనిమిది మందిని ఈ ఇంట్లోనే కంది. ఒక్కరూ మొక్కవోలేదు. ఈ ఇంట్లో ఒక్కనాడు నాకు కళ లేదు, నీడా లేదు. ఈ దెయ్యం ప్రచారం ఎందుకు చేస్తున్నారో నాకు తెలియడం లేదు. పెళ్లి కదా అని ఇల్లిస్తే శని చుట్టుకుంది నన్ను. దెయ్యం లేదనుకోవడం కంటే ఉంది అనుకోవడంలోనే గొప్ప థ్రిల్ ఉంది జనానికి. ఆ దెయ్యానికి సంబంధించిన చిత్ర విచిత్రమైన కథలు పనిగట్టుకుని ప్రచారం చేశారు. మంత్రగాళ్లకి ఎదురు మంత్రిస్తుందని, వాళ్ళని ముప్పుతిప్పలు పెడుతుందని, మంత్రం వేసి సీసాలో బంధిస్తానని వచ్చిన పీరు సాహెబ్ని రాత్రి అతడు పడుకున్న మంచంతో సహా ఊరవతల మర్రి చెట్టు కింద పారేసిందని, దాన్ని పట్టి బూడిద చేస్తానని వచ్చిన చింతకాయ చిన్నడు తెల్లారేసరికి మీసాలు జుట్టు ఏం లేకుండా నున్నగా గుండైపోయాడని, ఇంకొకణ్ణి ఎగిరి గొంతు పట్టేసుకుందని, కొద్దిలో చావు తప్పి ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని పారిపోయాడని, ఇలా చిత్ర విచిత్రమైన కథలు ప్రచారంలోకి వచ్చేశాయి. ఇహ ఈరోజు సాక్షాత్తు ఆ వీరాంజనేయుడే దిగొస్తున్నాడు. సుకన్యకు పట్టిన దెయ్యాన్ని వదిలించడానికి చిరంజీవైన ఆంజనేయస్వామి సశరీరంతో కాక వెంకటదాసుని పూని తన వీర పరాక్రమం చూపుతాడన్నమాట. పూర్వాశ్రమంలో ఈ వెంకటదాసు పిల్లికళ్ల బక్కోడు. పోలీస్ పటేలింట్లో కరణమింట్లో జీతగాడుగా ఉండేవాడు. వట్టి పని దొంగ. రెండు రోజులకొకసారి జ్వరం వచ్చిందని పనిలోకి వెళ్లడం ఎగ్గొడుతుంటే ఉద్యోగం నుంచి తీసేశారు. పొట్ట చేతబట్టుకుని ఊరు విడిచిన బక్కోడు రెండేళ్ల తర్వాత ఒకనాడు వెంకటదాసుగా ఊళ్ళో దిగాడు. జుట్టు గెడ్డం పెంచాడు. మెళ్ళో రుద్రాక్షమాల వేశాడు. కనుబొమ్మల మధ్య ఎర్రని కుంకుమబొట్టు పెట్టాడు. ఆంజనేయస్వామి పూనకం వచ్చి శాకిని డాకిని లాంటి భూతాన్ని సైతం అదరగొట్టేసే మొనగాడయ్యాడని ప్రతీతి పొందాడు. పిల్లలు లేని వాళ్లకు ఫలాలిస్తున్నాడట. దొంగలు పడి దోచుకుపోతే వాళ్ల పేర్లతో సహా బయట పెడుతున్నాడట. ఎక్కడైనా భూస్థాపితం చేసిన ధనం ఉంటే పసిగట్టి గుణపాలు పారలు అక్కర్లేకుండా చేతులతో మీద బండ్ల కొద్దీ మట్టి తవ్వేసి ఆ పాతరలు తీసి ఇంట్లో వాళ్ళకిస్తున్నాడట. అతణ్ణి తమ ఇళ్లకి తీసుకెళ్లి తమ పీడలు వదిలించుకోవడానికి జనం క్యూలో నిలబడుతున్నారు. కొద్ది రోజుల్లో మంత్రులు గవర్నర్లు క్యూలో నిలబడినా ఆశ్చర్యం లేదు. ఈరోజు ఆ వెంకటదాసు చిన్న కృష్ణయ్య గారి ఇల్లు పావనం చేస్తున్నాడు. ఆ చిత్రం చూడడం కోసం మహీని తీసుకొచ్చిన మందాకిని దారి పొడుగునా ఈ సంగతులన్నీ అతడికి చెప్పింది. అక్కడ ప్రవేశం కోసం చిన్న అబద్ధం ఆడింది మందాకిని. వెయ్యి రూపాయలు ఖరీదు చేసే డాక్టర్ గారి చేతి గడియారం పోయిందని, దొంగెవరో తెలుసుకోవడానికి వచ్చామని. అంతకుముందే మహిని గడియారం తీసి జేబులో పెట్టుకోమని చెప్పింది.
దాసు ఎక్కడికి వెళ్ళినా అతడి అనుచరుడొకడు వెంటుంటాడు. దాసు కంటే ముందుగా వచ్చి అక్కడ పూజకు కావలసిన ఏర్పాట్లు చేస్తున్నాడు. దాసుని ఆంజనేయస్వామి పూనినప్పుడు అతడు అచ్చు కోతిలా ప్రవర్తిస్తాడని, మిద్దెలెక్కుతాడని, చెట్లు చకచకా పాకేస్తాడని, కాలంగాని కాలంలో భక్తులు ఏ పండడిగినా ఆ పండు నిమిషాల మీద తెచ్చిస్తాడని, ఒకరికి ఆంజనేయ విగ్రహం తీసిచ్చాడని, ఇంకొకరికి రాముడి రూపం తీసిచ్చాడని, ఎవరింట్లోనో ధనం పాత్ర తీసిచ్చాడని ఎడతెగకుండా దాసు మహిమలు వల్లిస్తూనే ఉన్నాడు ఆ అనుచరుడు. అందరూ రోమాంచితం కాగా అత్యంత శ్రద్ధగా వింటున్నారు. హాల్లో పరిచిన పెద్ద జంపుకానా మీద కూర్చున్న మహి, మందాకిని ఒకరి ముఖాలొకరు చూసుకుంటున్నారు. దాసు మహిమలు జనంలో ఇలా ప్రచారం కావడానికి ఈ అనుచరుడు కారణమన్నమాట. దాసొచ్చాడు. అత్యంత శ్రద్ధా భక్తులతో ఆహ్వానించాడు చిన్నకృష్ణయ్య. పూజకంతా సిద్ధమేనా? అంతా సిద్ధమే అనుచరుడు చెప్పాడు. అమ్మాయి ఎక్కడా? గదిలో ఉంది. యువతలకొచ్చి కూర్చోమంటే రావడం లేదు. జుట్టుపట్టి ఈడ్చుకు వస్తే స్వామి ఈడ్చుకు వస్తాడు. ఇహ ఆంజనేయ స్వామి ఒంటి మీదకి రప్పించుకోవడం ఒక తమాషాగా ప్రారంభమైంది. వెలుగుతున్న జ్యోతిని అరచేతిలో పెట్టుకున్నాడు దాసు. ఎదురుగా కిటికీ మీద గోడ మీద ఎవరో కనిపిస్తున్నట్టుగా, ఆయన్ని తన మీదకి రమ్మన్నట్టుగా మరో చేత్తో సైగ చేస్తున్నాడు. ఇతడు ఎన్నిసార్లు లెంపలు వేసుకున్నా, ఎన్ని కన్నీళ్లు కారిచినా స్వామి ఒంటి మీదకి రావడం లేదు. భక్తుణ్ణి అల్లరి పెడుతున్నట్టుగా ఇల్లంతా తిప్పుతున్నాడు. మహి అడిగాడు అనుచరుణ్ణి, మనకు కనిపించకుండా అతని కళ్లకు ఎవరు కనిపిస్తున్నారు? ఆంజనేయస్వామండి. ఆంజనేయస్వామే? అవునండి, చిన్న కోతిలా ఆయనకి కనిపిస్తాడండి. అదేదో తను చూసినట్టుగా నమ్మకంగా చెప్పాడు. అరగంట తర్వాత దాసు హఠాత్తుగా ఫిట్స్ వచ్చినట్టుగా పడిపోయాడు. కాళ్ళు చేతులు కొంకర్లు పోయాయి. మూర్ఛరోగిలాగే అతడి గొంతు నుండి విచిత్రమైన ధ్వనులు రాసాగాయి. పది నిమిషాల ఆ యమయాతన తర్వాత చెంగున లేచి చేతులు కాళ్ళు నేల కానించి అచ్చం కోతిలా నడవసాగాడు. మెడలో పూలదండ వేసి కొబ్బరికాయ కొట్టి అతడి ముఖాన సింధూరం పూశారు. బుగ్గలు పూరించి కళ్ళు మిటకరించి కోతిలా తొడలు గీక్కుంటూ ఏవో సైగలు చేశాడు దాసు. అతడి సైగలు అనుచరుడికి బాగా తెలుసు. దాసు ముఖానున్న బొట్టు సింధూరం తీసి అందరికీ పెట్టుకోమన్నాడు. దాసు వీపున చెమటని అతికించిన తమలపాకుల్ని తలా ఒకటి తీసుకుని తినమన్నాడు. చినకృష్ణయ్యతో సహా అక్కడున్న ఏడెనిమిది మంది జనం అతడు ఏం చెప్పినా అది టకీమని చేసేస్తున్నారు. చివరికి చినకృష్ణయ్య తమ కూతురి పరిస్థితి స్వామికి విన్నవించుకున్నాడు. సుకన్యను పట్టింది పెద్ద పిశాచమని, దాన్ని మింగేస్తానని చెప్పాడు దాసు. చెప్పి కాళ్ళు చేతులు నేల కానించి చకచకా నడుచుకుంటూ వెళ్లి సుకన్య జడని నోటితో పట్టి లాక్కొచ్చాడు హాల్లోకి. సుకన్య నవ్వడం మొదలుపెట్టింది. ఆ నవ్వు చిరుగాలిలా మొదలై తుఫాన్లా మారిపోయింది. ఆమె చుట్టూ గంతులు వేస్తూ తిరుగుతున్న ఆంజనేయస్వామికి కోపం వచ్చేసినట్టుంది. ఏవో సైగ చేశాడు. అనుచరుడు వాలం అందించాడు. ఇహ మొదలైంది రుద్రతాండవం. కొట్టకు కొట్టకు, నేను వెళ్ళిపోతా. ఆ దెబ్బలకి తట్టుకోలేక సుకన్య గావుకేకలు పెట్టసాగింది.
నిక్షేపంగా అయ్యే పెళ్లి చెడగొట్టావు, తిరగరాని చోట్లకి తిప్పావు. నిన్నేం చేసినా పాపం లేదు, చావబాదండి స్వామి, సుకన్య తల్లి పళ్ళు కొరుకుతూ అంది. దాసు కొడుతున్నాడు. దెబ్బలకి తట్టుకోలేక సుకన్య పొర్లింతలు పెట్టసాగింది. ఇంతసేపు ఒక తమాషాగా చూస్తున్న మహి కళ్ళు నిప్పులు చెరగడం మొదలుపెట్టాయి. వద్దు, నన్ను కొట్టకు, నేను వెళ్ళిపోతాను, సుకన్య అరుస్తోంది. మహి ఆవేశంగా లేవబోయాడు. మందాకిని అతడి చేయి పట్టుకుని ఆపింది. వద్దు, మీరు కల్పించుకోవద్దు అంది మెల్లగా. ఆ అమ్మాయి చచ్చిపోతుంది. ఈ మనుషుల మూర్ఖానికి ఆమె బలైపోతుంది. అతడు చెయ్యి విడిపించుకోబోయాడు. అతడు కోపంగా లేవబోవడం, మందాకిని వారించడం చూసి పక్కనున్నాయన అన్నాడు నింపాదిగా. మీరు గాబరా పడకండి, ఆ అమ్మాయికి ఏం కాదు. ఆ దెబ్బలన్నీ ఆ దెయ్యానికే తగులుతాయి. నాన్సెన్స్, మీరింకా ఏ యుగంలో ఉన్నారు? మీరే దెయ్యాల్లా ప్రవర్తిస్తూ వేరే దెయ్యాలున్నాయని ఎందుకనుకుంటున్నారు? ఇహ ఇతడిని అక్కడుంచితే పెద్ద గొడవైపోగలదని అతడి చెయ్యి అలాగే పట్టుకుని బయటకు తీసుకొచ్చింది మందాకిని. అక్కడంత ఘోరం జరుగుతుంటే నన్నెందుకు లాక్కొచ్చేశారు? మహి కోపంగా అడిగాడు. అక్కడ ఆ ఘోరం ఆపాలంటే మీరు ముందు వాళ్ళ అజ్ఞానంతో యుద్ధం చేయాలి. యుద్ధానికి మీ దగ్గరున్న ఆయుధాలేంటి? అంత తక్కువగా అంచనా వేస్తున్నారేంటి నన్ను? నేను డాక్టర్ని, శాస్త్రీయ పరిజ్ఞానం ఉన్నవాణ్ణి. ఆ దాసు పూనకం వట్టి బూటకమని, ఆ అమ్మాయికి దెయ్యం పట్టడం వట్టి అభూత కల్పన అని రుజువు చేయగల సత్తా లేదనుకోకండి, మహి తీవ్ర స్వరంతో అన్నాడు. కొంచెం కళ్ళు తెరిచి చూస్తే మీకు అడుగడుగునా ఈ వెంకటదాసులు కనిపిస్తారు, ఈ సుకన్యలు కనిపిస్తారు. ఈ యుద్ధం ప్రారంభమే కావాలి, అంతం కాకూడదు. మిమ్మల్ని మహా సంగ్రామానికి ఆయత్తం చేయడమే నా ఉద్దేశం. మీలో నివురుగప్పినట్టుగా నిప్పుంది. దాన్ని ప్రజ్వరిల్లజేయడం కోసమే ఈ రోజు ఇక్కడికి తీసుకుని వచ్చాను. నా ప్రయత్నం వృధా కానందుకు నాకెంత సంతోషంగా ఉందో తెలుసా? మందాకిని ఉద్విగ్న స్వరంతో అంది. ప్రపంచం ఎంతో ముందుకెళ్ళిపోతుందని మురిసిపోతాం. మానవుడు చంద్రలోకం మీద అడుగు పెట్టాడని, విశ్వరహస్యాల్ని ఛేదించడంలో విజయ పరంపర సాధిస్తున్నామని గర్వంతో మన ఎదలు ఉప్పొంగిపోతుంటాయి. మన చూపు వాళ్ల మీదే. అలా పైకి చూస్తూ చూస్తూ మురిసిపోతాం. కానీ కొంచెం కళ్ళు కిందకు దించుకుని చూస్తే కోట్ల కోట్ల వెంకటదాసులు, కోట్ల సుకన్యలు కనిపిస్తారు. దేవీ ప్రసన్నం కోసం ఒకడు తన కన్న పిల్లల్ని నరికి తలలు నైవేద్యం పెట్టాడని పత్రికల్లో చదువుతాం. మంత్రగాడని అనుమానంతో ఒకడి సజీవ దహనం అని చదువుతాం. ఫలానా గ్రామంలో హరిజనుల ఊచకోత అని చదువుతాం. వందలాది సంఘటనల్లో ఏ ఒక్కటో పేపర్కెక్కుతూ ఉంటుంది. దీని వెనకున్నదంతా ఏంటి? కరుడుగట్టిన అజ్ఞానం. ఇంత అజ్ఞానాన్ని మన చుట్టూ పెట్టుకుని మనం గొప్పవాళ్ళమయ్యామని, ముందుకు వెళుతున్నామని ఎలా అనుకోగలం? మీ బోటి డాక్టర్లు, శాస్త్రీయ పరిజ్ఞానం ఉన్నవాళ్లు సిటీలకు పరిమితమవుతారు లేదా విదేశాలకు అమ్ముడుపోతారు. యుగ యుగాలుగా, తరతరాలుగా వీళ్ళు అజ్ఞానంలో ఇలాగే మగ్గిపోతున్నారు.
వాళ్లకు చేతినందించి ఆ చీకటి గుహలోంచి బయటకు తీసుకొచ్చే బాధ్యత మనబోటి చదువుకున్న వాళ్ళ మీద లేదంటారా? ఎవడి చుట్టూ వాడు చిన్న లోకాన్ని సృష్టించుకునే తాపత్రయంతో అసలు ఈ లోకాన్ని విస్మరించడం అవివేకం కాదా డాక్టర్ గారు? మందాకిని ఇక్కడ ఆవేశంగా అడిగింది. ఇక్కడ తాతగారు ప్రాపర్టీ ఉన్నాయి కాబట్టి మీ ఊరేదని అడిగితే ఈ ఊరి పేరు చెప్పుకోవడం జరుగుతుందే కానీ పుట్టడం పెరగడం అంతా సిటీలోనే. ఈ పల్లెల్లో గడపడం రెండు రోజుల కోసమైతే సరదాగా ఉంది కానీ ఇక్కడే స్థిరపడితే జీవితం బోరవుతుందేమోనని భయంగా ఉంది. ఇకపోతే నేను శరీరానికి చికిత్స చేసే డాక్టర్నే కానీ ఈ సమాజపు రుగ్మతలన్నింటికీ డాక్టర్ని కాలేను కదా. శరీరాలకు చికిత్స చేసేందుకు ఒక హృదయ స్పందనుంటే చాలు, మీరు గొప్ప డాక్టర్లు, గొప్ప సర్జన్ అయిపోగలరు. ఇంకా ఈ సమాజానికి ఎన్ని చీడలు పట్టాయో మీకు చూపిస్తాను. మధ్యాహ్నం రెండు గంటలై ఉంటుంది. ఎండ నడినెత్తిన చురుకుమంటోంది. ఎండ ముఖం మీద పడి మంట పెట్టినట్లుగా అవుతోంది. కడుపులో ఆకలి కరకరకి తోడు దాహంతో నోరు ఎండిపోతోంది. చల్లటి మంచినీళ్లు దొరికితే బాగుండేది అన్నాడు మహి నడుస్తూనే. అన్నం కావాలని లేదా? ఎందుకు లేదు, బాగా ఆకలేస్తోంది. ఆకలి అంటే దాహం అంటే తెలియకుండా అతి సుకుమారంగా పెరిగిన దేహమాయే ఇవాళ ఈ మందాకిని వల్ల ఎన్ని కష్టాలొచ్చాయి అని నవ్వసాగింది. పదడుగులు వేస్తే వస్తుంది మా ఇల్లు. సుమతి వంట చేసి మన కోసం కాచుకునుంటుంది. ఇవాళ నాన్నగారు లేరు, ఊరెళ్లారు. సుమతి ఎవరు? నా దత్తపుత్రిక. ఇల్లు చేరడానికి ఐదారు నిమిషాల కంటే ఎక్కువ పట్టలేదు. డాక్టర్ని తీసుకొస్తానని చెప్పి వెళ్ళావు. ఎంతసేపయింది నేను మీకోసం ఎదురు చూడబట్టి వంటంతా చల్లారిపోయింది. వీళ్ల కోసమే కళ్ళు కాయలు కాచేట్టు ఎదురు చూస్తున్న సుమతి అంది వీళ్ళు ఇంట్లో అడుగు పెట్టగానే. సుమతిది శ్యామసుందర విగ్రహం. సాలగ్రామ శిలను సుందరంగా మలిచి ప్రాణం పోసినట్టుగా ఉంటుంది. కనుబొమ్మలు, కళ్ళు, రెప్పలు దేనికవి ప్రత్యేకతను చాటుతున్నాయి. కన్ను తిప్పుకోలేనట్టుగా విభ్రమంగా చూడసాగాడు మహి. ఏంటలా చూస్తున్నారు? మందాకిని అడిగింది. నలుపులో కూడా ఇంత సౌందర్యం ఉండగలదని తెలీదు. ఈ నల్లటి పిల్ల మీకంత నచ్చిందా? దీనికి మగణ్ణి తెచ్చేసరికి నా తాతలు దిగొస్తారేమోనని నేను భయపడి చస్తుంటే అని నవ్వింది మందాకిని. బట్టలు మారుస్తారా? నాన్నగారి దోవ తీస్తాను. ఇవ్వండి. మహి బట్టలు మార్చి పెరట్లోకి వెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కునొచ్చి పీట మీద కూర్చున్నాడు. నువ్వు తిన్నావా సుమతి? మందాకిని అడిగింది. మీరు తినండక్క, నేను తర్వాత తింటాను. ముగ్గురం తిందాం, కూర్చో. మహి భోంచేస్తూనే సుమతికి తల్లి లేదని, తండ్రున్నా లేనట్టేనని తెలుసుకున్నాడు. సుమతి హరిజనుల అమ్మాయి అని విన్నాక అతడి ఆశ్చర్యానికి అంతం లేదు. మీ సంగతి వదిలేయండి, మీకు కులమతాల పట్టింపు ఉండదు. కానీ మీ నాన్నగారు వారెలా సహిస్తున్నారు? అసలు ఈ కులమతాల మీద మీ అభిప్రాయం ఏమిటి డాక్టర్ గారు? మన సాంఘిక జీవనం సాఫీగా జరగడం కోసం శ్రమని క్రమ విభజన చేయడం జరిగింది. ఆ విభజనే వర్ణ వ్యవస్థగా రూపుదాల్చిందనుకుంటాను. ఎవరికి కేటాయించిన పని వాళ్ళు సక్రమంగా నిర్వహిస్తుంటే జనజీవితం ఒడిదుడుకులు లేకుండా సాగిపోతుందని ఆనాడు ఈ వర్ణ వ్యవస్థ ఉద్దేశం. కానీ వృత్తులు తారుమారైన ఈ కాలంలో ఈ వర్ణ వ్యవస్థ అర్థం లేనిదనిపిస్తోంది.
నిజానికి కుల వ్యవస్థ అవసరం మనకిప్పుడు ఎంత మాత్రం లేదు. ఈ వ్యవస్థను ఎంత సత్వరం కూల్చేస్తే అంత మంచిదని నా ఉద్దేశం. ఇక మతం దైవభావనకు సంబంధించిన మతం కాదు. ఆ దేవుడు అన్నవాడి దగ్గరికి చేరడానికి భక్తుడు నిర్మించుకునే బాటనే మతం అనాలి. క్రిస్టియన్ ఒక మార్గాన్ని, ముస్లిం ఒక మార్గాన్ని, హిందూ ఒక మార్గాన్ని నిర్మించుకోవడం జరిగింది. ముగ్గురి లక్ష్యం మాత్రం ఒకటే, ఆ దేవుణ్ణి చేరడం. ఆత్మశుద్ధి లేని ఆచారం అన్నది ఏలరా అన్నాడు వేమన. ఈ సత్యాన్ని అక్షరాలా నమ్మినవాడు మా నాన్న. ఈ కులం గురించి, ఈ కులాచారాల గురించి ఎప్పుడూ ఒక కథ చెబుతుంటారాయన. ఒక పండితుడు, చాలా ఆచారం నిష్ఠ ఉంటాయి ఆయనకు. ఒకరోజు నదిలో ఒడ్డున ఒక శిల మీద కూర్చుని జపం చేసుకుంటూ ఉంటాడు. సమీపంలో ఒకడు నదిలో బట్టలు ఉతుకుతుంటాడు. బట్టలు ఉతుకుతుంటే కొద్దిగా మురికినీరు ఎగురొచ్చి పంతులు వారి మీద పడతాయి. దరిద్రుడా, మురికినీరు మీద పడి అపవిత్రుని చేశాయి కదా, మళ్ళీ స్నానం చేస్తేనే గాని మైలు పోదు కదా అని ఎగిరారు పంతులు వారు. ఆ కోపంలో ఒక దెబ్బ కూడా వేశాడు బట్టలు ఉతికేవాణ్ణి. వాడు మౌనంగా నదిలోకి దిగి స్నానం చేయడం మొదలుపెట్టాడు. పండితుడు మహా ఆశ్చర్యపోయాడు. వీడు తాకితే నేను స్నానం చేస్తే అర్థముంది, కానీ వీడెందుకు స్నానం చేస్తున్నట్టు అనుకుని వెళ్ళి అడిగాడు, నువ్వెందుకు స్నానం చేస్తున్నావురా అని. నీలో కోపమనే చండాలుడున్నాడు, వాడు నన్ను తాకి మైలుపరిచాడు, అందుకని స్నానం చేస్తున్నాను అని జవాబిచ్చాడు బట్టలు ఉతికేవాడు. అలా శరీర ధర్మానికంటే మనోధర్మానికి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చేవారు మా నాన్నగారు. మా తాతగారు బ్రతుకున్న రోజుల్లో ఒకసారి హరిజనుడు ఒక అతను చనిపోతే కుల తగువుల కారణంగా అతన్ని మోయడానికి కులం వాళ్ళెవరూ రాలేదట. నాన్నగారు ఆయన స్నేహితులు వెళ్లి స్వయంగా ఆ హరిజనుణ్ణి మోసి ఖననం చేసొచ్చారట. అందుకు మా తాతగారు అగ్నిలా మండిపడి ప్రాయశ్చిత్తం చేసుకుంటే తప్ప ఇంట్లోకి రానివ్వనని ఇంట్లోకి రానివ్వలేదట. అనాథ శవ సంస్కారం ఎంతో పుణ్యప్రదమని శాస్త్రాలు చెబుతున్నాయి. శాస్త్రాలు చెప్పిన పని నేను చేశాను, నేను తప్పు చేయలేదు. ప్రాయశ్చిత్తం చేసుకోవడానికి అని తండ్రితో వారం రోజులు వాగ్యుద్ధం చేసి నెగ్గారట. ప్రాయశ్చిత్తం చేసుకోలేదట. సరిగ్గా కులమతాల పట్ల మీకున్న అభిప్రాయమే నాన్నగారిది. ఈ కులమతాలు మానవుడి సృష్టి. సరిగ్గా కులమతాల పట్ల నాకున్న అభిప్రాయమే నాన్నగారిది. ఈ కులమతాలు మానవుడి సృష్టి తప్ప భగవంతుడి సృష్టి కాదంటారు. స్వధర్మ అనుష్ఠానం గురించి గీతలో పదే పదే నొక్కి చెప్పబడింది. కాబట్టి నాన్నకు గీత అంటే ఇష్టమైంది కాబట్టి ఈ పూజలు జపాలు చేస్తుంటారు. మానవత్వానికి అవి అడ్డు వచ్చినప్పుడు మాత్రం వాటిని పక్కకు నెట్టేస్తుంటారు. హరిజనుల పిల్లను నేను ఇంట్లో తెచ్చిపెట్టుకోవడానికి నాన్నగారు అభ్యంతరపరచలేదు. అది మానవతకు సంబంధించిన విషయం కాబట్టి. అయితే నాన్న అనాచారంలోకి దిగాడని, హరిజనుల్లో చేరిపోయాడని సాటి కులస్తులు ప్రచారం చేసి ఆయన్ని పూజలకు వ్రతాలకు పిలవకుండా చేశారు. నాన్నని అర్థం చేసుకున్న వాళ్ళు ఆయనంటే అభిమానమున్న కొద్ది మంది మాత్రం పిలుస్తారు. నా కార్యక్రమాల వల్ల ఆయన జీవనభృతికి ఆటంకం కలిగినా ఆయన చలించలేదు. అటువంటి తండ్రిని కలుగునందుకు నేనెప్పుడూ గర్వపడుతుంటాను. తండ్రి పట్ల కృతజ్ఞతతో మందాకిని కళ్ళు చెమర్చాయి.
సుమతి చదువుతోందా? కర్నూల్లో ఇంటర్ సెకండ్ ఇయర్ చేస్తోంది. ఈ ఖర్చులన్నీ భరించడం మీకు కష్టంగా లేదు? మీ మీ బోట్ల దగ్గర జోలిపట్టి అడుక్కుంటాను. ఇప్పటి వరకు ఇబ్బంది ఎదురు కాలేదు. రవికి కిరణ్కు చదువులైపోతే వాళ్ళు నాకు సాయపడతారేమోనని ఆశగా ఉండేది. ఇప్పుడు రవి మీద ఆశ వదిలేసుకున్నాను. మీ చెల్లెలు తమ్ముడు కనిపించలేదేం? వాళ్ళ మేనమామొచ్చి తీసుకెళ్లాడు. కొన్నాళ్లు ఉంచుకుని పంపిస్తానని. భోజనాలయ్యి ముగ్గురు హాల్లోకొచ్చారు. మంచం మీద తలగడ పక్కా సర్ది మీరు కాసేపు విశ్రాంతి తీసుకోండి, తర్వాత వెళుదురు అని చెప్పింది మందాకిని. విశ్రాంతి ఎప్పుడూ ఉండేదే. ఒక గంట ఇక్కడే ఉంటాను. ఏవైనా కబుర్లు చెప్పండి, వింటాను అన్నాడు మహి. చిన్న కృష్ణయ్య ఇంటికి వెళతామన్నారు కదా అక్క, ఏం జరిగింది అక్కడ? సుమతి అడిగింది. మందాకిని చెప్పింది. దాసుకి ఆంజనేయస్వామి పోండం, ఈమెకి దెయ్యం పట్టడం నిజమేనంటారా డాక్టర్ గారు? సుమతి కుతూహలంగా అడిగింది. నూటికి నూరు పాళ్ళు అబద్ధం సుమతి. ఒంటి మీద దేవుడు దెయ్యం వచ్చినట్టు ప్రవర్తించడాన్ని పొసెషన్ స్టేట్ అంటారు. ఇది హిస్టీరియా అనే వ్యాధి లక్షణం అన్నమాట. మనిషికి సమస్యలు బాధలు ఎక్కువైనప్పుడు, మానసిక సంఘర్షణకు లోనై తమ సమస్యలను పరిష్కరించుకోవడం చేతకానప్పుడు ఈ హిస్టీరియా సంక్రమించే అవకాశం ఉంటుంది. సమస్యల వలయంలోంచి ఎలా బయటపడాలో తెలియనప్పుడు మనసు అంతర్భాగంలో ఉండే అన్కాన్షియస్ మైండ్ చేసే పనే ఈ దెయ్యం పట్టడం, ఈ దేవుళ్ళ దేవతల పూనకాలు రావడం. దీనికి మనుషుల్లోని మూఢనమ్మకాలు అగ్నికి ఆజ్యంలా తోడవుతాయి. దెయ్యం పట్టిన సుకన్య, దెయ్యం విడిపించడానికొచ్చిన దాసు ఇద్దరు మానసిక వ్యాధిగ్రస్తులే. సుకన్యది హిస్టీరియా అయితే దాసుది స్కిజోఫ్రీనియా. ఈ స్కిజోఫ్రీనియా అన్న మానసిక వ్యాధి సంక్రమించిన వాళ్ళకి దేవతలు దేవుళ్ళు కనిపించడం, తమ చెవిలో ఎవరో ఏదో మాట్లాడినట్టు కావడం, తమకు ఏదో అతీత శక్తులు సంక్రమించాయని భ్రమ కలగడం ఇవి లక్షణాలన్నమాట. హిస్టీరియా రెండు రకాలుగా బయటపడుతుంది. ఒకటి కన్వర్షన్, రెండవది డిసోసియేషన్. మొదటి దాంట్లో కాళ్ళు చేతులు కొట్టుకోవడం, ఉన్నట్టుండి మాట పోవడం, చూపు పోవడం, కాలు చెయ్యి పడిపోయినట్టుగా కావడం జరుగుతాయి. ఇవి చూడ్డానికి శారీరక జబ్బు లక్షణాలుగా కనిపిస్తాయి గాని నిజానికి శారీరక జబ్బు కాదు. ఇక డిసోసియేషన్లో స్పృహ తప్పి పడిపోవడం, ఫిట్సులా రావడం, ఒంటి మీదకి దేవుడో దెయ్యమో పోవడం ఇవన్నీ ఈ జబ్బు లక్షణాలన్నమాట. దాసు స్వయంగా ఒక మానసిక రోగి. అతడు సుకన్య దెయ్యం విడిపిస్తాడని అనుకోవడం ఎంత అవివేకం. నిజానికి దెయ్యం దేవుడో పూనడం లాంటివేమీ లేనే లేవు. అలా ఎవరైనా ప్రవర్తిస్తే వాళ్ళని దేవుళ్లను బాబాలుగానో చేసి చుట్టూ భజన చేసే కంటే సైకియాట్రిస్ట్ దగ్గరకు తీసుకువెళితే మంచి ఫలితం ఉంటుంది. మనసు లోపలి పొరల్లో మదనపరిచే విషయాలు బయటకు లాగి సరైన చికిత్స చేస్తాడు మానసిక వైద్యుడు. ఈ పూనకాల్లో ఒక్కోసారి మోసం, నటన ఉండడం కూడా కద్దు. పొట్ట తిప్పల కోసమో, నలుగురిలో తమకో ప్రత్యేకమైన గుర్తింపు రావాలనో కొందరు అమ్మలుగా కొందరు స్వాములుగా మారిపోతారు. వాళ్ళని అలాగే వదిలేయకూడదు. వాళ్ళ వల్ల మూఢనమ్మకాల ప్రచారం జరుగుతుంది కాబట్టి వాళ్ళని పట్టి తీసుకెళ్లి డాక్టర్లకి చూపించడమో, మోసగాళ్లైతే జైళ్లలో తోయడమో చెయ్యాలి.
సుకన్య విషయంలో మీరు చెప్పింది చాలా కరెక్ట్ అనిపిస్తోంది డాక్టర్ గారు. సుకన్య నాకు బాగా తెలుసు. ఆ అమ్మాయికి పెళ్లిష్టం లేదు. ఆమె టెన్త్ చదివేటప్పుడు వెంకటరమణ అనే సార్ను ప్రేమించింది. ఆయన రజక కులానికి చెందినవాడు కావడం వల్ల తమ ప్రేమను మనసులోనే సమాధి చేసుకుంది. తల్లిదండ్రులకు కులం పట్టింపు ఎక్కువ. చాకలాయనికి చెంత మాత్రం పెళ్లి చేయరు. ఆమె మూగ వ్యధ స్నేహితులైన కొద్దిమందికి మాత్రమే తెలుసు అని చెప్పింది సుమతి. డాక్టర్ గారు, ఈ ఒక్క సంఘటన చూసే ఇంత ఆవేశపడితే ఇంకా చూడాల్సినవి చాలా ఉన్నాయి ఈ గ్రామంలో అంది మందాకిని. మందాకిని మహి నడుస్తున్నారు. ఆ ఊళ్ళో అది పెద్ద వీధి. బ్రాహ్మణులు, కోమట్లు, రెడ్లు ఉంటారు. డాబాయిళ్ళు ఎక్కువగా ఉన్నది ఈ వీధిలోనే. కళ్ళాపి జల్లిన వాకిళ్లలో చక్కగా ముగ్గులు వేసున్నాయి. గుమ్మాలకి తలుపులకి రంగులు పూసి ఎర్ర చుక్కలు తెల్ల చుక్కలు పెట్టి ఆ వీధికే కళ తెస్తున్నాయి. మహి వెనక్కి చేతులు కట్టుకుని ఇళ్లని పరిశీలనగా చూస్తూ నడుస్తున్నాడు. చాలా ఇళ్ల తలుపుల మీద ఓ స్త్రీ రేపురా అని రాసుంది. ఆ సంగతి మందాకిని దృష్టికి తెచ్చి ఎందుకలా రాశారు అని అడిగాడు. మధ్యరాత్రి వేళ ఎవరో ఒక వృద్ధ స్త్రీ వచ్చి తలుపు తడుతోందట. ఎవరో పిలుస్తున్నారు కదా అని తలుపు తెరిస్తే తీసిన వాడి నెత్తి మీద ఒకటిచ్చుకుంటుందట. దాంతో వాడి పని సెరట. అలా తలుపు మీద ఓ స్త్రీ రేపురా అని రాస్తే ఆ వృద్ధ స్త్రీ తలుపు తట్టకుండానే వెళ్ళిపోతుందట. ఆ వృద్ధ స్త్రీని చూసిన వాళ్ళు ఎవరట? చూసిన వాళ్ళు మిగలరు కదా చెప్పడానికి. మరి ఆ వృద్ధ స్త్రీయే కనిపించి వచ్చారని యువతల వాళ్ళకి ఎలా తెలిసిందట? అంత తార్కికంగా ఆలోచించగలిగితే ఇలాంటి వార్తలే ప్రచారం కావు డాక్టర్ గారు. మరి ఇంత అజ్ఞానమా? ఇంకా చూడండి, అంత అజ్ఞానం కనిపిస్తుంది. చేతులు బారుగా చాచి చెప్పింది మందాకిని. ఊరి మధ్య ఆంజనేయస్వామి దేవాలయం దగ్గరకొచ్చారు. ఇక్కడే అన్నపూర్ణ కావిడి తాతయ్య ఉండేది. అక్కడ తప్పెటల మోతతో ఒక పెళ్లి గుంపుంది. తెల్లచీర కట్టుకున్న పెళ్లి పిల్ల తల మీద గండాదీపం వెలుగుతోంది. ఆ పిల్ల వయసు ఎనిమిది తొమ్మిదేళ్ల కంటే ఎక్కువ ఉండదు. చాలా చిన్నపిల్ల, మైనారిటీ తీరకుండానే పెళ్లి చేస్తే నేరం కదా? ఆశ్చర్యం వ్యక్తం చేశాడు మహి. నేరము శిక్ష నగరాల్లోనే ఉన్నాయి. ఈ పల్లెల వరకు అవి రావు. ఓయ్! మహి గుండెలు అదిరిపోయాయి. ఓయ్ ఓయ్! పెళ్లి గుంపు మధ్య ఒక నడివయసు స్త్రీ శివం నుండి అరుస్తోంది. అరబైండ్ల వాళ్ల చేతిలో జమిడిక మనసుల్లో గుబులు పుట్టిస్తున్నట్టుగా విచిత్రమైన సంగీతం వినిపిస్తోంది. ఆ ధ్వనికి లయగా ఆవిడ అడుగులు వేస్తోంది. ఏమైంది ఆవిడికి? కలవరపాటుతో ప్రశ్నించాడు మహి. ఏం కాలేదు, పూనకం. ఇక్కడ నిమ్నజాతి ఇళ్లల్లో ఏ పెళ్ళైనా పండగైనా వాళ్ళింటి దావరా అంటే ఆ దేవత అలా పూంతుందన్నమాట. అయితే వీళ్ళకి ఇంటికో దేవతుంటుందా? మన ఇళ్లల్లో రాముడు, వెంకటేశ్వర స్వామి ఉన్నట్లుగా వీళ్లకు ఇంటికో గూటి దావరుంటుంది. ఆ దావర్లు ఇలా ఒకరి మీదకొచ్చి తమ కోరికలు వెల్లడి చేస్తాయి.
ఇంకా ఆ ఇంటి వారికి రాబోయే ఆపదలను వెల్లడిస్తాయి. వాటికి గొర్రెలు మేకలు కోసి పెడితే ఆ ఆపదలను తొలగిస్తామని వినడానికి చాలా తమాషాగా ఉంటాయి వాళ్ళ మాటలు. ఆ కథలు వినండి మరి. వస్తుందిరా మనూరికి పెద్ద ఆపద. పక్కూరి మంత్రగాడు వాటు మసిని చేసి ఇడిసిండు. అది మనూరి మెకమై వస్తోంది. ఆవు రావురుమన్నట్టు వస్తోంది. జనం గొడ్లు పిట్టల్లా రాలిపోతాయిరా. కాపాడుకోండి ఊరిని. మంత్రగాడిని పిలిచి ఊరికి పొత్తి కట్టియండ్రా. మసెమ్మకు ఏటపోతు బలి మొక్కుకోండ్రా. శివ నిండినావిడ పాదాలు నేల మీద గజగజ వణుకుతుంటే, కంటిపాపలు గిర్రున తిరుగుతుంటే చేతులు ఊపుతూ అరుస్తోంది. పొత్తంటే ఏంటి? మహి అడిగాడు. భూత పిల్లగాడని ఒకడుంటాడు. మధ్యరాత్రప్పుడు వాడు ఒంటి మీద నూలు పోగు లేకుండా ఊరు చుట్టూ తిరిగి ఏదో చేస్తాడట. వేరే శక్తులేవి ఊళ్ళో ప్రవేశించకుండా దిగ్బంధనం చేస్తాడన్నమాట చెప్పింది మందాకిని. నువ్వే ఈ ఆపద కాయాలి నాగమ్మ తల్లి. శివ నిండినావిడ కాళ్ల మీద పడ్డాడు ఒక ఆయన. నా చేతనైనంత వరకు పోరాడతారా? అభయం ఇచ్చింది నాగమ్మ. మహి వెలవెలబోయిన ముఖంతో గ్రామ జీవితం అంటే ఎంతో నిర్మలము ప్రశాంతం అనుకున్నాను. కానీ ఇక్కడున్నది ఒట్టి అంధకారంగా కనిపిస్తోంది. దెయ్యాలు, దేవర్లు, చేతబళ్ళు ఈ మూఢనమ్మకాలింతగా జనజీవితంలో పెనవేసుకుపోయాయని నాకు తెలీదు అన్నాడు. ఎంతగా పెనవేసుకుపోయాయంటే గేదె ఆ పూట సరిగ్గా పాలివ్వకపోతే దానికి ఏ దాసరో పట్టిందని మొక్కుకుంటారు. ఏ పశువో కోడో గుర్రో హఠాత్తుగా చచ్చిపోయిందనుకోండి, ఎవరో దానికి చేతబడి చేశారని మంత్రగాడి దగ్గరికి పరిగెత్తుతారు. ఎవరికైనా కాస్త రోగం వచ్చి త్వరగా నయం కాకపోతే ఇది ఎవడో చేసిన బాపతే అని గట్టిగా నమ్మేస్తారు. ఆ భయంతోనే తీసుకుని చేస్తారు. My God, ఇంత అజ్ఞానమా? ఇంత కాదండి, అంతా. మందాకిని నవ్వుతూ అన్న మహి మాత్రం నవ్వలేకపోయాడు. మందాకిని గుడి మండపంలోకి వెళ్ళి చూసింది. అన్నపూర్ణ కావిడి తాత ఇంకా రాలేదు. అప్పటికే మధ్యాహ్నం ఒంటి గంట అయింది. ఆయన పెట్టే అన్నం కోసం కాళ్ళు కళ్ళు లేని వాళ్ళు, పండు ముదుసళ్ళు పది పన్నెండు మంది దాకా సత్తుగిన్నెలు ముందు పెట్టుకుని కూర్చున్నారు. పది నిమిషాల తర్వాత వచ్చాడు అన్నపూర్ణ కావిడి తాతయ్య. వృద్ధాప్యం వల్ల వంగిపోయిన నడుము కావిడి బరువుకి ఇంకా వంగిపోయింది. నడుముకు కాషాయం రంగులో మోకాళ్ల మీదకి కట్టుకున్న పంచె, అదే రంగులో భుజం మీద చిన్న అంగవస్త్రం, మెడలో రుద్రాక్షమాలలు రెండు, నుదుట విభూది, తెల్లగా నెరిసిపోయింది పొడుగాటి గెడ్డం, అట్టలు కట్టిన జుట్టు. కావిడిలో అటు ఇటు తెల్లగా మెరుస్తోన్న రెండు స్టీలు గిన్నెలు. ఆ గిన్నెలకి కుంకుమతో నామాలు దిద్దున్నాయి. కావిడి బద్ద మీద అన్నపూర్ణ కావిడి అని రాసుంది. ఒక గిన్నెలో అన్నం, ఒక గిన్నెలో కూరలు, పప్పు నిండున్నాయి. కావిడి కిందకు దించి ముఖాన పట్టిన చెమటని అంగవస్త్రంతో తుడుచుకుని మందాకిని చూసి పలకరింపుగా నవ్వాడు. అన్నపూర్ణ తల్లి, తల కాస్త గిన్నెలో వడ్డించమ్మా అన్నాడు.
మందాకిని అక్కడున్న అందరి గిన్నెల్లో అన్నం కూరలు పెట్టి, రోజూ పెట్టే రెండు పళ్ళాల అన్నం కాక ఈ వాటి నుండి ఇంకో రెండు పళ్ళాల అన్నం కావాలి తాతయ్య. కృష్ణయ్య మొన్న లేబర్ పనికి వెళ్ళిపోయాడు కదా, ఇంట్లో ఉండే ముసలవాళ్ళని గుదిబండల్లా మెడకెక్కడ తగిలించుకుని పోవాలని ఇక్కడే వదిలేసిపోయారు. పాపం వండి పెట్టే దిక్కులేక కుండల్లో గింజల్లేక పస్తులుంటున్నారు ముసలివాళ్లు. వాళ్ళకి రోజు రెండు పళ్ళాల అన్నం కావాలి తాతయ్య అంది గొల్ల తిప్పమ్మ. తీసుకెళ్ళమ్మా, ఈ కావిడి నేను పట్టిందే అన్నార్తుల కోసం కదా అన్నాడాయన చిరునవ్వుతో. నిర్మలమైన ఆ చిరునవ్వు గుండెల్లో ఎంతో ప్రశాంతత నిండుంటే తప్ప ముఖంలో తొణకదు. మహి ఆయన ముఖంలోకి ప్రశంసాపూర్వకంగా చూస్తూ, మీ గురించి మందాకిని వల్ల అంతా విన్నాను. ఈ వయసులో కూడా అన్నార్తుల కోసం మీరింత శ్రమ పడుతున్నారంటే మిమ్మల్ని అభినందించకుండా ఉండలేను అన్నాడు. నీ అభినందనలు ఈ అన్నం వండిపెట్టిన గృహిణులకు అందివు నాయనా. వాళ్ల శ్రమ ముందు నా శ్రమెంత? సత్తుక్యాన్లో కొంత అన్నం కూరలో పెట్టుకుని బయలుదేరుతూ, మరోసారొచ్చి తాతయ్యతో మాట్లాడుదురుగాని రండి అంది మందాకిని. మహి కదిలాడు. చాలా గుడిసెలు తలుపు తాళం వేసి ఉండడం చూసి, వాళ్ళంతా ఎక్కడికి వెళ్లారు? అన్నిళ్ళు ఇలా మూసున్నాయెందుకు అని అడిగాడు మహి. మూడు సంవత్సరాల నుండి వర్షాలు లేవు, కూలి పని లేదు, కుండల్లో గింజలు లేవు. పొట్ట చేతబట్టుకుని మట్టి తట్టలు మోయడానికి వెళ్లారు. మెడకు గుదిబండల్లా ఉంటారని ముసలివాళ్లని వాళ్ల తిప్పలకి వాళ్లు వెళ్ళిపోతే కాటికి కాళ్లు చాచుకున్న ఆ ముదుసళ్ల పరిస్థితి ఎంత దయనీయంగా ఉందో. ఎవరూ పలకరించకపోతే నడిఊళ్ళో ఎన్ని ఆకలి చావులు సంభవిస్తాయో చెప్పలేం. ఒక పూరి గుడిసెలో కుక్కి మంచంలో పడుకునుంది ఎనభై ఏళ్ల వృద్ధురాలు. ఆమెను పక్కింట్లో ఉన్న మేనకోడలకు అప్పజెప్పిపోయారట కొడుకు కోడలు. రెండు రోజులు బాగానే చూసి తర్వాత పలకరించడం మానేసింది ఆ మేనకోడలు. మందాకిని ఆ ముదుసల్ని లేపి కూర్చోబెట్టి అన్నం తినిపిస్తుంటే, మిమ్మల్ని చూస్తుంటే నాకు మదర్ తెరిసా జ్ఞాపకం వస్తోంది. మీలో ఇంత సేవాభావం, సహనం ఎలా ఏర్పడిందా అని ఆశ్చర్యంగా ఉంది అన్నాడు మహి. సేవ చేస్తున్న నన్ను చూడొద్దు, సేవ చేయించుకుంటున్న ఈ వృద్ధుల దయనీయ స్థితి మాత్రమే చూడండి అంది మందాకిని.